Welcome to R five T V news. Tirupati జిల్లా నియోజకవర్గం ఈ రోజు జరిగిన సమావేశంలో మాట్లాడుతూ పెళ్లి మండపం సమీపంలో న్యాయం సమకూర్చాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా శ్రీకాళహస్తిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే కలిగే నష్టాలను ప్రజలకు వివరించిన మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పార్టీ నాయకుడు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తాడంటే ప్రైవేట్ అంటే ఏందా? నారాయణ చైతన్య లాగా. గవర్నమెంట్ ఏందా? మన గవర్నమెంట్ స్కూల్ పోతే బుక్కులు అన్ని ఎట్ట ఫ్రీగా ఇస్తారు. కాలేజీలో కూడా పేదవాళ్ళకి ఇంత కోటా ఉంటుంది, ఎస్సీలకి ఇంత, ఎస్టీలకి ఇంత, బీసీలకి ఇంత అని. ప్రైవేట్ లో ఉండదు, ఎవడైనా డబ్బు కట్టాల్సిందే, సరేనా? కాబట్టి ఇది జగనన్న మంచి పద్ధతి చేస్తే చంద్రబాబు నాయుడు వద్దంటున్నాడు. ఎందుకంటే ఆంధ్రలో డాక్టర్లు పేదోడు చదవకూడదు, డబ్బున్నోడే డాక్టర్ కావాలి. ఎవరా నాయుడులు రెడ్లే కావాలి, ఇంకెవరు కాకూడదు అని ఆయన పాప అన్ని ప్రైవేట్ చేస్తున్నాడు. ఇదే జగనన్న పెట్టింది గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ప్రైవేట్ చేయాలని చూస్తున్నాడు. ఇది ప్రైవేట్ ఉంటే మంచిదా, గవర్నమెంట్
మా అన్నయ్య కూడా మా అన్నయ్య కూడా గవర్నమెంట్ మెడికల్ స్టూడెంట్. ఇప్పుడు ప్రెసెంట్ లో పీజీ సీట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ప్ర- అన్ని ప్రైవేట్ చేసేస్తుంటే మా అన్నయ్య వాళ్ళకి రాదు కదా సీట్. గవర్నమెంట్ కాలేజెస్ లో సీట్ రాదు కదా. మా అన్నయ్య పీజీ స్టూడెంట్ ఇప్పుడు ప్రెసెంట్. వాళ్ళకి ఇప్పుడు ప్రైవేటీకరణ చేసేస్తే వాళ్ళు మొత్తం పేమెంట్ అంతా మా అన్నయ్య వాళ్ళే చేయాల్సి వచ్చింది.
అంతేగా తల్లి, కరెక్ట్.
మొత్తం ఫ్యామిలీకి బర్డెన్ కదా అది.
ముందు ఉన్నట్టు మాట్లాడినా తల్లి, ఎందుకంటే నీలాంటి వాయిస్ పది మందికి తెలిస్తే అదే చాలు తల్లి. ఇదేంటంటే గవర్నమెంట్ ప్రైవేట్ అనే యుద్ధం జరుగుతా ఉంది. పేదోడు డాక్టర్ కావాలి, డబ్బుండోడు డాక్టర్లు అయినారు ఈ నలభై యాభై సంవత్సరాలుగా. అమెరికా పోయిన పోయిన వాళ్ళందరూ కూడా నైంటీ పర్సెంట్ రెడ్లో నాయుళ్ళే ఉంటారు, నైంటీ పర్సెంట్ లేదు రాయల్స్ ఉంటారు. ఈ మూడు క్యాస్ట్లే నైంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటారు. కానీ జగన్ అన్న ఏంటంటే అన్ని క్యాస్ట్లు పోవాలి. దాదాపు నూట డెబ్బై క్యాస్ట్లు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. అందరికీ మనం దేవుడు భగవద్గీత ఎట్టంటామో అదే మాదిరిగా జగన్ అన్న ఏంటంటే ఈరోజు దీన్ని ప్రజలందరూ కూడా చదువు పదిహేడు కాలేజీలు అంటే ఒక్క విలేజ్కి ఒక డాక్టర్ తయారవుతున్నాడు. జగనన్న మంచి ఇది పెట్టున్నారు, దీన్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు. దయచేసి దీన్ని మనందరూ ఆపాలంటే రాష్ట్రపతి గారికి, మోడీ గారి గారికి, గవర్నర్ గారి గారికి జగనన్న ఆదేశాల మేరకు మేమంతా కూర్చొని ఆయన కష్టపడి తీసుకుని వచ్చినాడు. ఆయన బిడ్డల కోసం తీసుకురాలా, ప్రజల బిడ్డల కోసం తీసుకొచ్చాడు. ఆయన బిడ్డలు చంద్రబాబు నాయుడు కొడుకులు కూడా ఫారిన్లో చదువుతున్నారు, నా బిడ్డలు కూడా పోయి ఫారిన్లో చదువుకొని వచ్చినారు. కానీ పేదోడు బిడ్డలు ఫారిన్లో పోలేదు, మన బిడ్డలే ఫారిన్ పోతున్నారు, డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి. కాబట్టి మా నాన్న ఉన్నప్పుడు ఇంజనీర్లు అంతా కూడా చదివి ఫారిన్ పోయినారు, డాక్టర్లు మటు పేదోళ్ళు పోవటం లేదని జగనన్న పదిహేడు కాలేజీలు తీసుకుని వస్తే దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. కాబట్టి మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి మీకు తెలియాలి, కాబట్టి మీరు వచ్చిన వాళ్ళకి షాపులు ఎవరు వస్తే వాళ్ళకి చెప్పండి దయచేసి ప్లీజ్.
జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు. రేపు మీ బిడ్డల్ని మీ బిడ్డల్ని డాక్టర్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి దీన్ని గవర్నమెంట్ చేశాడు పదిహేడు కాలేజీలని. అర్థమైందా? గవర్నమెంట్ ఉంటే మంచిదా, ప్రైవేట్ ఉంటే మంచిదా?
గవర్నమెంట్ ఉంటే మంచిది.
ఎందుకని మీ పిల్లలకి రేపు ఫ్రీగా చదువుకోవచ్చు, అందరూ డాక్టర్లు. ఆటో డ్రైవర్ కొడుకు కూడా రేపు డాక్టర్ అవుతాడు. చంద్రబాబు నాయుడు పాలసీ పోతే ఆ ఎవరు అవుతారు తెలుసా? డబ్బు ఉండేవాడే డాక్టర్లు అవుతారు. కరెక్ట్ లేదా? కరెక్ట్ కదా? కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం దీన్ని గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారి గారికి, మోడీ గారి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎందుకని ఆయన కష్టపడి తీసుకొని వచ్చాడు ఆ రోజు ఫైట్ చేసి, ఈ రోజు దాన్ని ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. మనకు స్వతంత్రం నుంచి ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయి కానీ గవర్నమెంట్ ఒకటి రెండు ఉన్నాయి ఏమన్నా ఒక దగ్గర. ఇప్పుడు పదిహేడు తీసుకొచ్చే జగనన్న మీ మనందరూ సైన్ పెడితే ఆగుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది సైన్ పెట్టాడు. జగనన్న ఇన్ని కాలేజీలు తీసుకొచ్చాడు, ఇన్ని కాలేజీలు కట్టిస్తున్నాడు, ఆల్మోస్ట్ అయిపోయింది. అర్థమైందా? మన బిడ్డ పెళ్లి చేసే టయానికి ఏడు నెత్తుకెళ్ళిపోతే ఎంత బాధపడతావా? ఆ మాదిగా ఈ రోజు కాలేజీ కట్టేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని జగనన్న రాష్ట్రపతికి, మోడీ గారికి, గవర్నర్ గారికి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని గవర్నమెంట్ చేశాడు. చంద్రబాబు నాయుడు ప్రైవేట్ చేస్తున్నాడు. గవర్నమెంట్ చేస్తే మేలా, ప్రైవేట్ చేస్తే మేలా? గవర్నమెంట్ చేస్తే మేలు కదా తల్లి, మీ బిడ్డలు డాక్టర్ అవుతారు కదా, అదే జగనన్న చెప్పింది. కాబట్టి మీకు తెలియాలనే ఉద్దేశంతో ఇది ఇస్తా ఉన్నామమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేశాడమ్మా, దీన్ని ప్రైవేట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వాళ్ళతో డబ్బులు తీసుకుని ప్రైవేట్ చేస్తున్నాడు. దీని మీద ఈ కోర్టు సంతకాలు ఎందుకు పెడుతున్నామంటే రాష్ట్రపతి సైన్ పెట్టమ్మా, రాష్ట్రపతికి పంపిస్తా ఉన్నాం మనం. ఎవరికి? రాష్ట్రపతికి, గవర్నర్కి, అదేవిధంగా ప్రధాని పంపించి దీన్ని మనం కంపల్సరిగా గవర్నమెంట్ ఉండాలని చూస్తున్నాం. గవర్నమెంట్ చేస్తే మంచిదా, ప్రైవేట్ చేస్తే మంచిది తల్లి? సైన్ పెట్టము. అవునా? కాలేజీ అనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఈరోజు ఈ కాలేజీలు చూస్తే మన ఇండియాలో ఉన్నాయా, లేకపోతే లండన్లో ఉన్నాయా, లేకపోతే అమెరికాలో ఉన్నట్టుగా ఉన్నాయి. అర్థం కదా? ఇప్పుడు మీరు షాపులో వచ్చి పనిచేస్తున్నారు, మీ బిడ్డ డాక్టర్ అయితే మీరు హ్యాపీనా లేదా? కట్టలేదా? నేను పార్టీల తరఫున మాట్లాడుతున్నాను, పార్టీల సంబంధం లే. ఈ దేవాలయాలు, పదిహేడు దేవాలయాలని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఎట్టుంటాయన్నా? మన కాళహస్తి గుడి ఉంది, ఇదే గుడిని ప్రైవేట్ వాడి చేతిలో పెడితే ఎట్టుంటుందన్న? గవర్నమెంట్ కాబట్టి అందరం మొత్తం దర్శనం చేసుకున్నాం, ప్రైవేట్ వాడు అయితే అదే మాకు పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గవర్నర్కి, రాష్ట్రపతి గారికి, మోడీ గారికి మీరు పెట్టే సంతకాన్ని పంపించి పిల్లల భవిష్యత్తు కోసం ఆపేదానికి మీ యొక్క సైను అందరికి తెలియాల ఉద్దేశం చేస్తున్నాం.
పేరు డిగ్రీ
నువ్వు నీకేం చదవాలని ఉందే? చెప్పు.
అంటే కాదు, నీవు చదువుకునేప్పుడు నువ్వు నిన్ను ఫ్రీగా చదివిపిస్తానంటే డాక్టర్ అవుతావా? బాగా చదివేవాడువే. దేనివల్ల నువ్వు ఈరోజు జియో కంపెనీలో వచ్చి పనిచేస్తున్నావు? దేనివల్ల చెప్పు?
ఆర్థిక పరిస్థితి.
ఆర్థిక పరిస్థితి. అదే నీకు ఆర్థిక పరిస్థితి బాగుండి, డబ్బు నీ చేతిలో ఉండి, మీ నాయన చేతిలో మీ అమ్మ చేతిలో ఉండి, నిన్ను ఇంజనీర్గా లేదు వద్దు డాక్టర్గా డబ్బు పెడితే చదువుంటావు లేదా?
చదవండి.
లేదు. జగనన్న తీసుకొచ్చిన పదిహేడు కాలేజీల్లో ఊరికి ఒక డాక్టర్ని తీసుకుని వస్తారు జగనన్న. నీ ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు కరణ నుంచి గవర్నమెంట్కి తీసుకురావటం, నువ్వు డాక్టర్ అవుతావనంటే గవర్నమెంట్ కాలేజీలో చదువుంటావు లేదా?
చదవండి.
ఈరోజు ఈ జాబ్ పని చేస్తుంటావు కదా, చేస్తుంటావు కదా, చేస్తుంటావా? అందుకే జగనన్న రాష్ట్రం నుండి బిడ్డలంతా కూడా మన కుటుంబ సభ్యులు, మనోళ్ళు, మనము అందరం ఒకటేను. అర్థమైందా?
అర్థమైంది.
చనిపోయినాక మట్టిలో కలిసిపోతాము, అర్థం కాల? కాకపోతే ఈ ప్రపంచానికంతా కూడా డాక్టర్లని తయారు చేసే ఒక ఆంధ్రప్రదేశ్ ఒక హబ్గా తయారు కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. అదే మా కేరళలో నర్సులు హబ్గా తయారై ప్రపంచానికి, లండన్కి, అదేవిధంగా అమెరికాకంతా కూడా నర్సర్స్, సిస్టర్స్ అంతా కూడా ఇక్కడి నుంచి చదువుకొని పోయి ఆడ పనిచేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ మా ప్రకాష్ అనే నా క్లాస్మేట్ చనిపోయినాడు. వాళ్ళ కూతురు అగ్రారం, ఆ అమ్మాయికి కేరళ వాళ్ళు ఫ్రీగా ట్రస్ట్ వాళ్ళు ఫ్రీగా చదివిపించి నర్సుగా లండన్లో ఈరోజు మూడున్నర లక్షల రూపాయలు సిస్టర్కి జాబ్ వస్తున్నది. ఏది జాబు, శాలరీ ఆ అమ్మాయికి. వాళ్ళ అమ్మ ఇడ్లీలు అంగడి పెట్టుకొని ఉంది. ఈరోజు బిల్డింగ్ కట్టుకో ఉండాలి. ఎందువల్ల? సిస్టర్గా ఇక్కడ కన్నా ఫారిన్లో ఎక్కువ డబ్బు వస్తున్నది. ఇక్కడ డబ్బు వస్తుంది, ఫారిన్లో డబ్బు వస్తుంది. అది చదవాలంటే ఎక్కడి నుంచి కావాలి? ప్రైవేట్ కాలేజీలో అయితే మనం చదవలేము, డబ్బులు పెట్టాం. గవర్నమెంట్ కాలేజీ అయితే కరెక్టే కదా. ఆ సిస్టర్నే జగన్మోహన్ రెడ్డి తీసుకొని వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వద్దు, ఈ కల్చర్ ఆపేసింది. ఇన్ని రోజులు ఈ స్వతంత్రం వచ్చి వచ్చింటాంచి మూడు క్యాస్ట్లలో ఈ ఈ ప్రపంచాన్నంతా కూడా డాక్టర్లు పోయి పనిచేస్తున్నారు. అమెరికా, రష్యా, లండన్ కూడా మూడు క్యాస్ట్లే. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి జగన్ అని అట్టకాదు, నూట యాభై క్యాస్ట్లు ఉన్నాయి. అర్థమైందా? కులాలు ఎన్నో కులాలు ఉన్నాయి, అందరూ సమానమే అనేసి డాక్టర్ అంబేద్కర్ చెప్పిన ఆ రోజు ఆయన రాసిన ఆ మనం రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేసి చూపిస్తున్నారు.